సో ఈ జనరేషన్లో అందరూ బాధపడే సమస్య ఏదైనా ఉందా అంటే అది Depression. చిన్న పిల్లల నుంచి ముసలి పండు ముసలి వరకు అందరికీ ఒక సాధారణ సమస్య Depression, బాధపడడం, యాంగ్జైటీ, కోపం, అంటే ఇన్ని రకాల ఎమోషన్స్ అనేవి మింగిల్డ్ అయిపోయి ఫైనల్లీ Depression లోకి వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళకు Depression లోకి వెళ్ళిపోవడానికి గల కారణాలు ఏంటి, దానికి మనం ఏం చేస్తే మనం దాని నుంచి బయటపడవచ్చు, దాని కొర దానికోసం నేను కొన్ని సూచనలు మీకు తెలియజేస్తున్నాను. I'm doctor Satisherra. మనకు నాగోల్లో బిఎన్ రెడ్డిలో క్లినిక్స్ ఉన్నాయి. I'm homeopathic doctor since twelve years in Hyderabad. So అసలు Depression ఎందుకు వస్తుంది? కొంతమంది అంటారు చిన్నపిల్లలకి ఏం Depression అండి, చిన్నపిల్లలకి ఏముంటుందండి అని చెప్పేసి అంటారు. చిన్న పిల్లలకు కూడా ఉందండి. వాళ్ళ ఏజ్కు మించి వాళ్ళకు ఎప్పుడైతే బర్డెన్ అవుతూ ఉంటుందో అప్పుడు పిల్లలు ఆటోమేటికల్లీ సైలెంట్గా అయిపోవడం, మాట్లాడకుండా ఉండడము, ఆడుకోకపోవడము, మూడీగా ఉండడము, ఇవన్నీ జరుగుతాయి. ఆల్రెడీ హ్యాపీగా ఉన్న పిల్లాడు సైలెంట్గా మూడీగా అయిపోతున్నాడంటే దానికి కారణం ఏంటంటే ఈరోజు మన విద్యా వ్యవస్థ. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న పిల్లాడు, ఎవరు కాదండి, మా అబ్బాయి తీసుకుందాం, మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వాడికి స్కూల్ బస్సు వస్తుంది. So one one and half hour వాడు బస్సులో జర్నీ చేయాలి. Eight thirty nine o'clock school అయితే. సో మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వాడు లేవాలి అని అంటే నైట్ తొందరగా పడుకోవాలి. సో నైట్ తొందరగా పడుకోలేదు అనుకోండి, నిద్ర సరిగా ఉండదు. నిద్ర సరిగా పట్టకపోవడం కూడా one of the reason. So ఏమవుతుంది, స్కూల్లో చదవడం ఉంటుంది, మళ్ళీ ఈవినింగ్ బస్సులో వన్ అవర్ జర్నీ ఉంటుంది, రాగానే మళ్ళీ ట్యూషన్స్ అంటారు, మళ్ళీ ఈ మధ్యలో పిల్లలకి అబాకస్ అని ఇవన్నీ అవన్నీ, డ్యాన్స్ క్లాసెస్ అని, ఇంకేవో క్లాసెస్ అని, వాళ్ళకు కంటిన్యూస్గా ఆడుకోవడానికి టైం దొరకట్లేదు. పిల్లలకి ఏం కావాలండి, ఆటలు. స్కూల్లో ఆటలు ఉండట్లేదు, ఇంటికి వచ్చిన తర్వాత ఆడుకోవడానికి టైం ఉండట్లేదు. సో ఆటోమేటికల్లీ Depression లోకి వెళ్ళిపోతారు పిల్లలు. అండ్ నిద్ర సరిగా ఉండట్లేదు. అండ్ యంగ్ ఏజ్లో వస్తే వాళ్ళకు చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. లైక్ బిజినెస్ టెన్షన్స్ కావచ్చు, ఆఫీస్ టెన్షన్స్ కావచ్చు, జాబ్ ప్రెషర్స్ కావచ్చు, ఫైనాన్షియల్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు. ఇంకా పెద్ద వాళ్ళకు, ముసలి వాళ్ళకు వస్తే వాళ్ళతో ఎవరు మాట్లాడరు అనే ఫీలింగ్తో ఒంటరి అయ్యాము, ఒంటరితనంతో బాధపడే వాళ్ళు, అసలు పిల్లలు ఒక మాట మాట్లాడితే చాలు అనుకునే తల్లిదండ్రులు, సో ఓల్డ్ ఏజ్ హోమ్స్లో ఉండే తల్లిదండ్రులు, అంటే ప్రేమ ఆప్యాయత దొరకని తల్లిదండ్రులు అందరూ డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ డిప్రెషన్లోంచి బయటపడాలంటే ఏం చేయాలనే దాని గురించి నేను ఈరోజు మీకు చెప్తున్నాను. సో యాక్చువల్లీ డిప్రెషన్లో కానీ యాంగ్జైటీ కానీ కోపము, చికాకు ఇవన్నీ తగ్గాలి అని అంటే మేజర్గా మనకు ఫోర్ హ్యాపీ హార్మోన్స్ అనేవి ఉన్నాయండి. అవి రిలీజ్ చేస్తే సరిపోతుంది. అవి ఎట్లా రిలీజ్ చేయాలి, న్యాచురల్ వేస్ ఏంటి, ఎట్లా రిలీజ్ చేసుకోవచ్చు, దానికి మెడిసిన్సే వాడాలా అని అంటే అవసరం లేదండి. మెడిసిన్స్ కాకుండా న్యాచురల్గా ఎలా తగ్గించుకోవాలో, అంటే మనం మనం ఎలా ప్రొడ్యూస్ చేసుకోవాలో దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఏంటి ఆ four four happy hormones? Generally dopamine, oxytocin, endorphins and serotonin. These are the four happy hormones. So generally మీకు ఇప్పుడు డోపమైన్ అనేది one of the major reward motivation hormone అని చెప్పేసి అంటాం. రివార్డ్ మోటివేషన్ అంటే ఎట్లా వస్తుంది ఈ హార్మోన్, ఎట్లా ప్రొడ్యూస్ చేయవచ్చు మనం న్యాచురల్గా అంటే, మీరు ఎప్పటి నుంచో చేయని చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవి ఆ రోజు చేయండి. సో అప్పుడు మీకు ఒక రకమైన సంతృప్తి వస్తుంది. మనకు అంటారు కదా ఏవిఎస్ గారు, నాకు అదో తుత్తి, నాకు అదో తుత్తి అని సినిమాలో, పాత సినిమాలో. సో ఆ తుత్తి అంటే సంతృప్తి. ఆ సంతృప్తి ఎట్లా వస్తుందని అంటే, ఇప్పుడు చిన్న చిన్న పనులు చేసుకోవడం వల్ల మనకి ఎన్నో రోజుల నుంచి పోస్ట్పోన్ చేస్తూ ఇల్లు సర్దుకోవడం కావచ్చు, గార్డెనింగ్ కావచ్చు, సో ఇట్లాంటివి మన చిన్న చిన్న పనుల ద్వారా రివార్డ్ అంటే మోటివేషన్ అనేది వస్తుంది, రోజు చేయాలనే ఆసక్తి కలుగుతుంది. సో ఎప్పుడైతే మనము కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఈ డోపమైన్ రిలీజ్ కావాలి అంటే ఆల్కహాల్ తాగుతుంటారు, కొంతమంది సిగరెట్స్ తీసుకుంటూ ఉంటారు, కొంతమంది టీ తాగుతూ ఉంటారు. సో టీ తాగినా మీరు మంచి ఫుడ్ ఎంజాయ్ చేస్తారు కొంతమంది. ఈ ఫుడ్ తిన్నా వాళ్ళకి రిలీజ్ అయ్యేది ఏంటంటే డోపమైన్. సో నా దృష్టిలో ఆల్కహాల్ తాగేవాళ్ళు, టీ తాగేవాళ్ళు, కాఫీ తాగేవాళ్ళు రెగ్యులర్గా రోజుకు ఐదు పది టీలు తాగేవాళ్ళు, అండ్ సిగరెట్ సిగరెట్ తీసుకునే వాళ్ళు, అండ్ ఎక్కువ తిండి తినేవాళ్ళు కూడా, ఈవెన్ స్వీట్స్ అని పొద్దున్న నుంచి రాత్రి దాకా ఫుడ్ తింటూనే ఉంటారు, ఇష్టమైన ఫుడ్. ఎప్పుడో ఒకసారి ఫుడ్ తింటే, ఇష్టమైన ఫుడ్ తింటే మీ బాడీ దాన్ని డైజెస్ట్ చేసుకోగలుగుతుంది. అలా కాకుండా ఇంకా నోటికి నచ్చింది అని చెప్పేసి తింటూ పోయారనుకోండి, మీరు తింటూ పోయినా మీకు రిలీజ్ అయ్యేది ఎక్కువగా డోపమైన్ రిలీజ్ అవుతుంది, హ్యాపీ హార్మోన్. మీరు స్మోకింగ్ చేసినా అదే రిలీజ్ అవుతుంది, మీరు డ్రింకింగ్ చేసినా అదే రిలీజ్ అవుతుంది. సో స్మోకింగ్, డ్రింకింగ్ ఆపేయండి అని చెప్పేసి చాలామంది సజెస్ట్ చేస్తారు. కానీ నేనేం సజెస్ట్ చేస్తానంటే ఎక్కువ తిండి కూడా తినకండి, ఇష్టమైన ఫుడ్. ఎందుకంటే మీరు అక్కడ ఏం చేస్తున్నారు, డోపమైన్ రిలీజ్ చేస్తున్నారు. సో ఆ హ్యాపీ హార్మోన్ రిలీజ్ చేయాలి, కానీ అది న్యాచురల్ వేస్లో ఉండాలి, అది కన్స్ట్రక్టివ్ వేలో ఉండాలి, డిస్ట్రక్టివ్ వేలో ఉండదు హా హెల్త్కు. సో ఈ హ్యాపీ హార్మోన్ మనకు డోపమైన్ రిలీజ్ చేయాలంటే ఏం చేయాలి?
మీరు మోడర్న్ మ్యూజిక్ వినొచ్చు, అంటే ఏదో సాడ్ సాంగ్స్ పెట్టేసుకొని ఏదో ఏడుపు అలా కాకుండా హ్యాపీగా కొంచెం ఎంజాయబుల్ తీన్మార్ పెట్టుకొని డ్యాన్స్ చేయండి, లేకపోతే జుంబా డ్యాన్స్, ఇట్లా చాలా రకాల మోడర్న్ మ్యూజిక్లో మనకు ఉత్సాహపరిచే మ్యూజిక్ ఉంది. సో అది వింటూ మీరు డ్యాన్స్ చేస్తూ ఉంటే మీకు ఆటోమేటికల్లీ డోపమైన్ అనేది రిలీజ్ అవుతుంది. Then six to eight hours sleep compulsory. And ఎప్పుడైనా కానీ ఏదైనా చిన్న చిన్న పనులు మనము చేసుకోవడం వల్ల మనకు అరే చేశాను బాగుంది, ఇది చేయడం వల్ల కొంచెం హ్యాపీగా అనిపించింది, this is called as reward. అందుకోసమే దీన్ని రివార్డ్ హార్మోన్ అంటాం మనం. సెకండ్ థింగ్ ఎండార్ఫిన్స్ అంటాం. సెకండ్ హార్మోన్ ఏంటంటే ఎండార్ఫిన్స్. ఇవి న్యాచురల్ పెయిన్ కిల్లర్స్. మనకి ఇప్పుడు ఏదైనా నొప్పి, తలనొప్పి వచ్చింది, లేకపోతే మైగ్రేన్స్ ఉన్న వాళ్ళు, లేకపోతే ఇంకేదైనా ఇబ్బంది ఉన్న వాళ్ళు, బాడీలో పెయిన్స్ వచ్చేవాళ్ళు, జనరల్ వీక్నెస్ వచ్చేవాళ్ళు, వీళ్ళు ఏం చేయాలంటే ఎండార్ఫిన్స్ రిలీజ్ చేయాలి. దానికోసం అని చెప్పేసి హెడేక్ వచ్చిందని పెయిన్ కిల్లర్ వేసుకుంటే ఇమ్మీడియట్గా తగ్గిపోతుంది, మళ్ళీ వస్తుంది. సో న్యాచురల్గా ఎండార్ఫిన్స్ ఎట్లా మనము మీ బాడీలో క్రియేట్ చేయొచ్చు అంటే కుట్లు అల్లికలు ద్వారా, లేకపోతే అంటే క్రియేటివ్ వర్క్ అంటాం, పేపర్స్, హ్యాండీక్రాఫ్ట్స్ అంటాం, ఇట్లాంటివి న్యాచురల్ వేలో మీకు క్రియేట్ చేసేవి మీకు చేస్తే ఆటోమేటికల్లీ మీకు ఎండార్ఫిన్స్ అనేవి, హ్యాపీ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. సెకండ్ థింగ్ ఎసెన్షియల్ ఆయిల్స్ను బర్న్ చేయడం, అంటే సంపంగి నూనె కావచ్చు, లేకపోతే యూకలిప్టస్ నూనె కావచ్చు, గంధం నూనె కావచ్చు, వాటిని మీరు కొంచెం వెలిగించి పెట్టారనుకోండి, రూమ్ మొత్తం స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఆ స్మెల్ వల్ల మీకు ఎండార్ఫిన్స్ అనేవి, పెయిన్ కిల్లర్స్ అనేవి రిలీజ్ అవుతుంటాయి మీ బాడీలో. So that is also one of the thing. And నవ్వడం వల్ల, జోక్స్ చేసుకోవడం వల్ల, అందరూ కలిసి హ్యాపీగా ఉండడం వల్ల ఈ ఎండార్ఫిన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. ఆక్సిటోసిన్ అంటాం, దీన్ని కడ్లింగ్ హార్మోన్ అంటాం, లవ్ హార్మోన్ అంటాం, అంటే బాండింగ్ హార్మోన్ అంటాం. ఇప్పుడు లవ్ అనగానే ఏదో ఇద్దరు అబ్బాయి అమ్మాయి మధ్యలో వచ్చే లవ్వే కాదండి, చిన్న పిల్లలు పిల్లల్ని ఎత్తుకోవడం ద్వారా, లేకపోతే పెద్దవాళ్ళను ఇష్టమైన వాళ్ళతో మీరు హగ్ చేసుకోవడం వల్ల, హ్యాండ్ షేక్ ఇవ్వడం వల్ల, సో మనకి ఆక్సిటోసిన్ అనేది రిలీజ్ అవుతుంటుంది. సో కడిల్ అంటే మీరు హత్తుకోవడం, అంటే ఇష్టమైన పిల్లల్ని మీరు ఎత్తుకోవడం, లేకపోతే ఇంట్లో ఏదైనా పెట్స్ ఉంటే వాటిని పట్టుకోవడం, దీనివల్ల మీకు హగ్ అంటాం, కౌగులించుకోవడం. సో ఇష్టమైన వాళ్ళని కౌగులించుకోవడం ద్వారా ఆక్సిటోసిన్ రిలీజ్ అవుతుంది. సో ఆటోమేటికల్లీ మీ పెయిన్ అనేది తగ్గిపోతుంది అండ్ హ్యాపీగా ఉండడానికి స్ట్రెస్ని తగ్గిస్తుంది, యాంగ్జైటీని తగ్గిస్తుంది, కోపాన్ని తగ్గిస్తుంది. అండ్ నచ్చిన వాళ్ళ కోసం ఏదైనా పని చేసి పెట్టడం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ఆడవాళ్ళు మనకు ఫుడ్ చేసి పెడతారు, ఇష్టంగా చేసి పెడతారు. సో దానివల్ల కూడా మీకు ఆక్సిటోసిన్ అంటే ప్రేమని ఇస్తున్నారు, ఆక్సిటోసిన్ ఇస్తున్నారు మీరు. సో మీరు ఇష్టంగా వాళ్ళకు వండి పెట్టడం ద్వారా దా ఫుడ్లోంచి మీరు వాళ్ళకి ప్రేమని ఇస్తున్నారు. అట్లానే ఒక హస్బెండ్ వైఫ్ కోసం ఏదైనా సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేసారు అనుకోండి, ఆ గిఫ్ట్ తీసుకొని కొని మీరు ఇంటికి వెళ్ళి తనకి ఇచ్చే వరకు ఆ ఏదైతే ప్రాసెస్ ఉంటుందో ఆ ప్రాసెస్లో మీరు ఒక ఐటెం సెలెక్ట్ చేయడము, దాన్ని కొనడము, అక్కడికి వెళ్ళడము, ఆ తీసుకెళ్ళి తనకి ఇవ్వడము, వాళ్ళ ఫీలింగ్స్ మీరు చూడడం, ఈ ఈ ప్రాసెస్లో కూడా మీకు ఆక్సిటోసిన్ రిలీజ్ అవుతుంది, లవ్ హార్మోన్. సో ఇవన్నీ న్యాచురల్ వేస్ మీకు అంటే Depression తగ్గించడానికి, యాంగ్జైటీని తగ్గించడానికి న్యాచురల్ వేస్ ఇది. అండ్ ఇంకొకటి సెరటోనిన్ అనే లాస్ట్ అంటే ఫోర్త్ హార్మోన్. ఈ సెరటోనిన్ అనేది కూడా ఏంటంటే ఇది ఎక్కడ మీకు ప్రొడ్యూస్ అవుతుందంటే గట్లో. మనకు ఆక్సిటోసిన్ కానీ ఎండార్ఫిన్స్ కానీ డోపమైన్ కానీ బ్రెయిన్లో రిలీజ్ అవుతే మనకు సెరటోనిన్ అనేది గట్లో రిలీజ్ అవుతుంది. సో హ్యాపీ హార్మోన్ అంటాం దీన్ని. దీన్ని దీనికి జనరల్లీ హ్యాపీ మాలిక్యూల్ అనే పేరు కూడా ఉంది. మీకు ఎప్పుడైతే గట్లో అంటే మనకు జనరల్లీ ఎప్పుడైనా కోపం కానీ లేకపోతే ఏదైనా సాడ్ న్యూస్ కానీ విన్నప్పుడు కడుపులో తిప్పినట్టు అవుతుంటుంది. సో అంటే ఆ బాధ అంతా కూడా కడుపులో ఉండిపోతుంది. ఎవరైనా ఏదైనా బాధ ఎందుకు కడుపులో దాచుకుంటున్నాం అంటారు అట్లా. సో ఈ బాధ కాకుండా హ్యాపీ హార్మోన్ అనేది మీ గట్లోనే రిలీజ్ అవుతుంది. సో మీరు ఎంత హ్యాపీగా ఉంటే మీ గట్ అంత అంత యాక్టివ్గా, అంత మంచి ఫుడ్ అంటే మంచి బ్యాక్టీరియాను గట్ అంటాం, గుడ్ బ్యాక్టీరియా అంటాం. లేకపోతే మనకి గుడ్ బ్యాక్టీరియా వల్ల మనకు బాడీకి ఇమ్యూన్ సిస్టమ్ కూడా పెరుగుతుంది, రైట్? సో ఈ గట్ బ్యాక్టీరియాను మనం డెవలప్ చేయాలంటే హ్యాపీ హార్మోన్ మీ గట్ బ్యాక్టీరియాలోనే ఉంటుంది, అది సెరటోనిన్. సో ఇది ఏం చేస్తుంది, మీకు కోపంలో ఉన్న వాళ్ళని శాంతపరుస్తుంది అండ్ యాంగ్జైటీని తగ్గిస్తుంది, నిద్ర పట్టడానికి సహాయపడుతుంది. ఇది ఇట్లా పెరగాలంటే ఏం చేయాలి? జనరల్లీ ఏంటంటే నేచర్కు దగ్గరగా ఉండాలి. అంటే దగ్గర ఏదైనా చెరువు, లేకపోతే ఇంకేదైనా అడవులో, లేకపోతే ఏదైనా ప్లాంట్స్ ఉండే ఏరియానో, లేకపోతే గార్డెన్ అన్నా అట్లాంటి అంటే న్యాచురల్గా మీకు దగ్గరలో ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చుంటే మీకు సెరటోనిన్ అనేది రిలీజ్ అవుతుంటుంది. మా దగ్గర సార్ మాకు దూరం సార్, చెరువులు లేవు, నదులు లేవు, సముద్రాలు లేవు, మా దగ్గర అడవులు లేవు, మేమేం చేయాలని కొంతమంది అడుగుతారు. అట్లాంటప్పుడు ఏం చేయాలి? సింపుల్ సన్లైట్. రోజుకు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మీరు ఎండకు నిలబడితే సెరటోనిన్ రిలీజ్ అవుతుంది. ఎవరైనా నిలబడుతున్నారా అండి గంట, ఒక గంట సేపు నలభై నిమిషాలు తమ కోసం తాము ఒక నలభై ఐదు నిమిషాలు ఎండలో నిలబడితే మీకు హ్యాపీ హార్మోన్ రిలీజ్ అవుతుంది, విటమిన్ డి వస్తుంది. విటమిన్ డి తగ్గడం వల్ల చాలా రకాల కాంప్లికేషన్స్ వస్తున్నాయి ఈ కాలంలో. సో ఎన్నో రకాల డిసీజ్ వస్తున్నాయి, ఇమ్యూన్ సిస్టమ్ తగ్గిపోతుంది. అందరు అపార్ట్మెంట్స్లో ఉంటున్నారు సిటీస్లో. ఎవరండి